శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఇందిరాగాంధీ జంక్షన్లో ఓ బాధితురాలు రోడ్డుపై ధర్నా చేపట్టారు. తన అత్తమామల వేధింపులు తాళలేక రోడ్డుపై ధర్నాకు దిగినట్లు ఆమె తెలిపారు. తన కష్టార్జితంతో సొంత ఇల్లును కట్టుకున్నామని, అయితే తమ చిన్న ఆడపడుచు భర్త అనారోగ్యం కారణంగా చనిపోగా ఆమె ఇద్దరి పిల్లలను చూసుకోవడంతో గొడవ మొదలైందని, ఈ విషయంలో పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. తన పాపకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగుతుందని బాధితురాలు తెలిపారు.
న్యాయం కావాలి. ఆ ఇంట్లో ఉన్న ఆడపడుచులకు నాకు న్యాయమే కావాలి. ఆ ఇంట్లో దౌర్జన్యంగా ఆడపడుచు నాకు అన్యాయం. పేరు సంధ్య, మాది ఎన్టీఆర్ కాలనీ టెక్కలి. నా 7వ లైన్లో ఉంటున్నాను. నాకున్న ఒక్కగానే ఒక ఇల్లు, ఇంట్లో నేను ఉన్నాను. నా భర్త అత్తమామలు కరోనాలో చనిపోవడం వల్ల మా ఇంటికి ఒక ఆడపడుచు వచ్చి తిష్ట వేసి దౌర్జన్యంగా ఆ ఇంటిని ఆక్రమించుకొని లాగేసుకుని నన్ను కొట్టడం, చిత్రహింసలు పెట్టడం, నానా నరకం చూపిస్తుంది ఆ ఇంట్లో. ఆమెకి ప్రీతిస్ అనే బలగం ఉంది. అతన్ని పట్టుకొని తను ఎలా ఆడించాలో నన్ను అలా ఆడిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే నాకు న్యాయం జరగడం లేదు. మీరే న్యాయ పోరాటం చేసి ఎక్కడికి వెళ్ళినా సరే నాకు న్యాయం జరగదు. మీరే ఎలాగైనా సరే నాకు న్యాయం జరిపించాలని, నాకు నా కూతురికి న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాను. ఆ ఇంట్లో చాలా నరకం అనిపిస్తుంది నాకు. నా బీరువాలో ఉన్న డాక్యుమెంట్స్, తాలూకు పత్రాలని, కాగితాలని, బంగారాన్ని, డబ్బుల్ని ప్రతి ఒక్కటి ఆమె తీసుకుని నాకు దౌర్జన్యంగా నాకు కొట్టేసి నాకు నా మీద 3 సార్లు హత్య ప్రయత్నం చేసింది. 3 సార్లు.
దేబారికి సంధ్య విషయంలో ఇప్పటికీ దాదాపుగా 10 నెలల నుంచి సమస్య కోసం పరిష్కరించాలని జిల్లాలో ఉన్న అధికారులు అందరి చుట్టూ తిరగడం జరుగుతూ.